రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐ సాగర్ ఎఫ్టిఎల్ లో ఉంది రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐ సాగర్ బఫర్ జోన్ లో ఉంది రెవెన్యూ మంత్రి ఇల్లు ఇట్లుంది అట్లుంది అని ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్రా మాట్లాడుతున్నారు నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను మీరు ఎంఐడి మినిస్టర్గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాలు పైచీలకు పనిచేశారు ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాను ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు రెండో వారులు ఎంఐడి మంత్రి వారు వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబులు ఆట్యూబులు యూట్యూబ్లు వారికి సంబంధించిన సంస్థలు వ్యవస్థలు మీరు ఎంతమంది వస్తున్నారు అంత మందిని ఎంట పెట్టుకొని రంగనాథ్ గారు నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను వెళ్తారా ఎల్లుండి వెళ్తారా వాళ్ళనే ఒక కొత్త టేబు కొనుక్కొని రమ్మనండి టేబు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్ లో బఫర్ జోన్ లో ఉన్న చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి దిస్ ఈజ్ మై ఛాలెంజ్ పొంగలేట్ ఛాలెంజ్ మాజీ మంత్రి వాళ్ళు ఈనాడు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఒక్క ఇటుక ఒక్క ఇటుక పెద్ద ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో ఉంటే మా అధికారులు మీ పక్కన ఉంటారు మీరే చేపట్టు కొలుచుకోండి మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూజ్ చేశానని అనుకుంటారు కదా మీరు మీ చావు తెలివితేటలు మీ చవకారు మాటలేందో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి నేను అందరూ అన్నట్లు దాంట్లో దూకు దీంట్లో దూకు అని అనను ఇది పొంగిలేటి ఛాలెంజ్ మళ్ళీ గతంలో ఖమ్మం అసెంబ్లీల గురించి చెప్పా మళ్ళీ చెప్తున్నా ఈ రోజు కాదు ఏ రోజైనా నీతోనో నీ మామతోనో నీ బావతోనో చెప్పించుకునే ఛాన్స్ ఈ పొంగిలేటి ఎప్పుడు ఇవ్వడు ఇవ్వ బోర్డు కూడా గుర్తుపెట్టుకో ఎదట వాళ్ళని విమర్శించడానికి ముందు ఎదట వాళ్ళకి రాయిటానికి ముందు మీ పడవ ఎట్లా మునిగింది మీ పడవ ఎట్లా మునిగింది మునిగి మునిగిన పడవని ఏదో తాపత్రయపడి లేపటం కోసం ఏదో చేయటం కోసం నీ ఉన్న ప్రధా నీ ప్రతిపక్ష అనే హోదాని కాపాడుకోవటం కోసం మీరేదైతే తాపత్రయ